ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్రము తాళ్లాయపాలెము. కార్తీ ప్రతి కార్తీక మాసంలో కార్తీక అమావాస్య రోజు అంటే ఇరవై నవంబర్ గురువారము, ఆ రోజు ఈ విశ్వరూప ప్రత్యంగిరమ్మ వారికి దక్షిణావృత శంఖు జలాలతో అభిషేకం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము అదే రోజు జరుగుతుంది. ఇందులో పాల్గొనదలిచిన వారు ముందుగానే టికెట్ తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే లిమిట్ ఉంది కాబట్టి నూట ఎనిమిది మందికి మాత్రమే అవకాశం. ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు స్వయంగా వచ్చి నా దగ్గర టికెట్ తీసుకోవచ్చు, లేదా నాకు ఫోన్పే చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పెట్టి గోత్రనామాలు పెడితే టికెట్ రాసి పెడతాను. ఇరవయో తేదీ నవంబర్ ఉదయం పది గంటలకు వస్తే మధ్యాహ్నం రెండు అవుతుంది కార్యక్రమం అయ్యేటప్పటికీ. మీ అందరికీ కూడా దక్షిణావృత శంఖాలను అందజేస్తారు. శంకు పూజ, శ్రీచక్ర కుంకుమార్చన, గణపతి పూజ నిర్వహించి అనంతరం శంఖు జలాలతో ఈ విశ్వరూప ప్రత్యంగిరమ్మ వారికి స్వయంగా మీ చేత అభిషేకం చేస్తారు. కార్యసిద్ధి కొరకు, నరఘోషకి, శత్రుపీడకి, అన్ని రకాల సమస్యలకి ఈ యొక్క అభిషేకం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందరూ కూడా తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.